చిన్న జత పుచ్చకాయలు చిన్న జత రెండు జతలు వచ్చే వారికి కూడా.
అంటే ఇది అది దీనికే
ఏం దీనికి కాదు, ఏం కాదు.
కానీ అన్న సున్నం పోయి ఇంకా నువ్వు పోయి బా మాస్టర్ డాక్టర్ కొద్దిగా దూరం తీసుకోండి.
కష్టపడదాం నువ్వు ఇక్కడ
ఏడవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని తలుపుల నాయుడు గారు కుమారుడు కీర్తిశేషులు చెన్నకేశవ నాయుడు గారు మాజీ ఎంపీటీసీ గారు గౌరవ తమ్ముడు మురళీ నాయుడు గారు నాగపట్నం వారు ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. తలుపుల నాయుడు గారి కుమారుడు కీర్తిశేషులు చెన్నకేశవ నాయుడు గారి జ్ఞాపకార్థం గౌరవనీయులు మాజీ ఎంపీటీసీ గారు తమ్ముడు మురళీ నాయుడు గారు నాగపట్నం వారు ముందుకు రావాలి. దాదవ అనంతరావు గారు ఈ యొక్క బండలాగుడు పోటీలు గత నెల నెలన్నర నుండి కూడా పత్తూరు కాశీనారాయణ స్వామి దగ్గర నిర్వహించాలి. ఆ యొక్క పోటీలకు కూడా బహుమతులు కూడా కని విని ఎరుగని రీతిలో ఈవేళ 12 బహుమతులు కూడా ఏర్పాటు చేసి ఈవేళ 20 జతలు ఎక్కడ జరిగినా పందెం ఈ పొద్దు 2-3 చోట్ల కూడా క్యాన్సిల్ అయింది. ఇక్కడ మాత్రం పోటీ జరుగుతూనే ఉంది. కార్యక్రమానికి సహకరించినటువంటి దాదం అనంతరావు గారు అలాగే శ్రీ కాశీనారాయణ స్వామి కమిటీ వారందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అరవింద నాయుడు గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. ఎక్కడన్నా అరవింద నాయుడు ఎక్కడున్నారైనా లోపలికి రబ్బా.
తిరిగిన వాళ్ళు అన్నీ ఉంటుంది నా ఏమో బొత్తుంది ఇప్పుడు వంద.
రా ధనుష్ రెడ్డి గారు రాయవరం.
నేను ఒక పంది మీకు నేను ఏమైనా కలర్ వాడు పిలుస్తాను, నేనేం చేయాలన్నాడు. యాంకర్ పిలుస్తాను, నేనేం చేయాలన్నాడు.
టైం ఎంత?
ఆనందరావు ఏమైనా పిలుస్తాను నిన్నే.
ఎందుకులే
నేను చూడండి.
వాని పేరు పెట్టకుండా చేయొద్దు నీ వద్దు ఈసారి కానీ మనం పట్టించుకోలే వద్దులే.
లైవ్లో ఉంది.
శ్రీ శ్రీ అవధూత కాశిరెడ్డి నారాయణ స్వామి ప్రాంగణం దగ్గర అన్నదాన కార్యక్రమాలు మొదలయ్యాయి. విచ్చేసినటువంటి భక్తాదులు ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నం పరబ్రహ్మం స్వరూపం. దయచేసి క్రమ పద్ధతిలో వెళ్ళి వృధాకుడుగా చేయకుండా దయచేసి క్రమ పద్ధతిలో వెళ్ళి భోజనం చేయవలసిందిగా తెలియజేస్తున్నామండి. ధనుష్ రెడ్డి గారు రండి. నా వైర్లు జాగ్రత్త అయ్యా, మీరు తాళ్ళ దగ్గర ఉండే వాళ్ళు వైర్లు కరెంట్ సప్లై చేస్తున్నారు, కొద్దిగా దూరంగా పోండి బాగుంటది. పోవాలా?
లేదన్నా, వాన పడలేదన్నా. షేక్ కర్ముల్లా YouTube channel.
30 రౌండ్లు పూర్తిగా లాగితే రహమత్ ఖాన్ పల్లి వెంకట సుబ్బారెడ్డి గారు గౌరవనీయులు 1500 రూపాయలు కన్సలేషన్ ఉంది. 30 రౌండ్లు ఏ జతైనా సరే
31 రౌండ్ 3000.
అట్ట ఎట్ట కొట్టు.
రెండు లేట్ చేయొద్దు.
మనం పెట్టిన గుడ్డు మీద పాపం వద్దు మనకెందుకు.
ఒక జతకేలే, ఏం నాలుగు జతలకి ఇస్తారు,
కవా బాలయ్య అని పేరు మోగుతుంది.
నాకు ఆ పేరు నాది మోగుతుంది.
ఒక జత వేసేది కాదు.
ఇంక నేను బతికినంత కాలం నా ఎద్దులు ఉండి ఉంటాయి.
మంచి పోటీనిస్తాయి వచ్చే జత కూడా. రాయవరం తెలంగాణ రాష్ట్రం ఉదయం 29 రౌండ్లు తిరిగి 9
31 రౌండ్
మాసిన్ సుబ్బయ్య
అంగుళాల దూరాన్ని లాగాయి ఈ జత.
5,000.
ముందు మెయిన్ జత. ఏడో బహుమతి దాత తలుపుల నాయుడు గారి కుమారుడు కీర్తిశేషులు చెన్నకేశవ నాయుడు గారి జ్ఞాపకార్థం గౌరవ పెద్దలు మాజీ ఎంపీటీసీ గారు తమ్ముడు మురళీ నాయుడు గారు నాగపట్నం వారు ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వారిని శాలువాతో సన్మానించి ఈ యొక్క జతన యజమాని కూడా శాలువాతో సన్మానించి ఈ జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
నువ్వే ఇప్పించింది, ఊరికి అన్నా చెప్తావు.
ఎవరిది ఇది?
జిల్లా బాలయ్య వాళ్ళది
బిల్లా ప్రసాద్ ఎంత ఇది?
రేటు రెండు ఎంత తెలుదు నాకు, తెలు రేటు తెలు.
ఆయన కదా ఓనరు.
ఆయన పగ్గాలలో ఉండే ఆయన
ఎనిమిదవ జత వారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారు చిన్న జత బయలుదేరి రావాలి.
ఇదేం ఎక్కేసావు
లూజ్ అయిపోయింది.
అనంతరావణ రాండి,
చూస్తున్నట్టు మళ్ళా
పో
రావాలి. ఏడో బహుమతి దాత ముందుకు రండి.
నీట్గా పెట్టావు చాలే అన్ని
దా బాలు అల్లుడు, నువ్వు ఉండాలి రా అల్లుడు మాకు. తీసుకో.
తిప్పుతా అన్నావు అట్లా ఇట్లా 1 ఇంచి
తలుపుల నాయుడు గారి కుమారుడు కీర్తి చేతులు చెన్నకేశవ నాయుడు గారి జ్ఞాపకార్థం మాజీ ఎంపీటీసీ గారు వారి తమ్ముడు మురళీ నాయుడు గారు నాగపట్నం వారు ముందుకు
నైట్ కావాలి ఇట్లా కంటిన్యూ పోతే
కంటిన్యూ. ఓకే
శాలువాలు.
వాన పడాలి స్వామి. అది పొద్దున కావాలి. 29 వేసా
గౌరవనీయులు తలుపుల నాయుడు గారు కీర్తి చేతులు చెన్నకేశవ నాయుడు గారి జ్ఞాపకార్థం మాజీ ఎంపీటీసీ గారు తమ్ముడు మురళీ నాయుడు గారు నాగపట్నం వారు 20,000 రూపాయల దాతా యొక్క కార్యక్రమానికి ఏడో బహుమతిగా
ఆడిందానికి మడవరా.
తీ పక్కరా. అది ఎవరు ఇద్దరు
తిన.
నిలబడుకోండి అందరూ.
లైవ్ తీసేది పెద్ద కథ. ముసలోడు అమ్మ అది అది పెట్టాడు.
Thank you.
Competition చేస్తా ఈ చెత్త.
లైవ్ ఛానల్ పెట్టుకునే లింగా.
మన మాట
గౌరవనీయులు నల్లగొండ వీరయ్య గారు యొక్క కాశీనారాయణ స్వామి దేవస్థానం చైర్మన్ గారికి కూడా మరొక్కసారి స్వాగతం, సుస్వాగతం.
మన మాట దేశం ఉంది అంటారు. నేను లైవ్ చేసామని
శాలువతో సన్మానించాలి. మురళీనాయుడు గారు రావాలి ముందుకు.
మన పోయింది కానీ దీని తొలగరా పోయి ఆడమాట
Right, thank you.
పక్క
Kasireddy Narayana Swamy chairman గారు, ఆలయ చైర్మన్ గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, సరే, ఇంకా 8 బయలుదేరి రావాలి.
30 వచ్చాయి. అది అయిపోయినా చిరుతాది చిరుతాది పట్టి.
ఏమో నిలవలే నిలవలే బాది.
నిన్న ఇది ఇంకొకటి ఫస్ట్ వీళ్ళు మార్చాండ్రు, తిప్పి తిప్పి కొడతాండ్రు.
ఏం మార్చి కొట్టినాను అసలు.
అది రిలాబలే, అది పొద్దుటుంది. అది
అదే
నుండు పటేలా.
పటేలా అంటది అది.
5 లక్షలు.
మనకెందుకు?
రథోడ్ రథోడ్ బార్లే.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో డ్రాలో నంబర్ 7వ జత అయినటువంటి ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 28 సెకండ్లు, మూడవ స్థానానికి కూడా 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అయ్యే స్పీడు నేను
లోపలికి వచ్చాడు. ఒరే అంగడి కొనుక్కొచ్చుకోపరా.
ఆషామాషి కాదుగా, ఇప్పటి నుంచి ఉంటది కౌంటింగ్.
లెక్క మీ నాన్న లెక్క ధనిగా చూడు. లెక్క వానికి
నా అడుగు నడుస్తుంటది అది. ఇంకా రోజు గుల్లాబ గుల్లాబ బాడీ మాటలు దుబ్బడి కొనుక్కొని ఇంకా అన్ని పోయినాం డైరెక్ట్.
రూపాయలు దూరం బారు చెప్తా. అన్నీ నీకు వచ్చేస్తాయి. నీకు ఎట్టేటుంది బాగుందా?
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రోలి మేడం పుణ్యాన్ని
20,000.
మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఇప్పుడు ఎవరికి పోవడం లేదా?
చచ్చే నీకైతే వచ్చావు.
దెబ్బ లేకుండా నడిపిస్తాడు చూడు పటేలా.
పెట్టుబడి పెట్టి పడతా.
పెట్టుబడి నైనా
రాయవరం ఎడ్ల జత యజమాని పగ్గాల రథసారథి ఆయనే. చూడండి మరి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకొని
25
దూడండి ఏదో
20,000 పడకొచ్చినాడు.
మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
నా 60,000 అడిగినారు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
సరే అమ్మురా అని చెప్తాను.
తోలాలంట టచ్ పోలలో
20,000 తెచ్చింటే 60,000 కడుగుతాడు ఇయ్యలేదా?
ఎంఎస్కేఆర్ బుల్స్ అని పెట్టి తోలాలంట.
ఆ తోలేడంటే
కాశిరెడ్డి నారాయణ స్వామి గుడి ప్రాంగణం దగ్గర అన్నదాన కార్యక్రమాలు మొదలయ్యాయి.
రెడీ.
ముందు లెక్క సంపాదించుకునైనా ఊరికే
భక్తాదులు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, పాల్గొనాలి. ప్రతి ఒక్కరు కూడా వెళ్లి భోజన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి ఉంది.
ఎవరిని పిలిచాడట?
కోలాటం మాస్టర్ తెలంగాణ నుంచి.
తోలేలలో బ్రిడ్జి కింద ఉంటాడు, వీడు మాత్రం బ్రిడ్జి పైన ఉంటాడు.
కవ్వ బాలని పిలుచుకుంటాడు.
ఏదలే మేమిద్దరం నీళ్లు పెడతాంటాంలే, నువ్వు తోలుకుంటాడు పగ్గాల కళ్ళకు టవాలగడు.
మేమిద్దరం నీళ్ళు పెడుతున్నాంలే. అన్న రాటేస్తాడు పర్ఫెక్ట్.
పెడతాం
నాలుగవ రౌండ్
లైవ్ ఉంటారు కాబట్టి
లైవ్.
800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 39 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నిన్న 19 జతలు, ఇప్పుడు 20 జతలు. మన్నాడు ఎన్ని అవుతాయో అర్థం కావడంలే.
ఇప్పుడే
మన్నాడు 6వ తేదీ దండిగా ఇంకా.
కెవ్వు కేక.
దిమ్ముకుంటున్నాయి.
ఇట్లా బురదలో జరపడం రికార్డు.
10 రోజులకి సాధ్యం ఏదైనా. అయితే 2 టిప్పులు ఇసుక తోలాలని చెప్పి పై నుంచి అది కూడా బలి ఉండు. అది
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 58 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి ప్రకాశం జిల్లా వారి జత కన్నా 17 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
అయితే ముందు ఉండగానే లోడ్ అయితే
లోడ్ వచ్చంటుంది ఇప్పుడు ఏం రాదంట.
ఈ నాయకంటే అట్లే నడిపియాలా. ఊరికి ఉరికిచ్చినాం అనుకో 3 బట్టలు కసొస్తుంది. అయితే ఉలకపోసుకునేది అయితే సచ్చ దీనికి. ఉరికి ఉరికి చచ్చారు అని చెప్పు, మళ్ళీ దమ్ము వస్తుంది.
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 19 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత కన్నా 22 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ముందు వెనకాల నేను ఎలా పడాలా?
ఎందుకు నచ్చలేరు?
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి చిన్న జత పోటీలో ఉన్నాయి.
కవ్వా ఎండ వచ్చింది కవ్వా.
చెప్పినాడు 11 కల్లా వచ్చాను నేను, 12 అయింది. అయితే
నేను కవ్వా గారండి.
నేను చెప్పినా కదా
ఒక గంట లేట్ అయింది.
నేను
7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానానికి 2 నిమిషాల 51 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఎండ నాయ రాదు ఎండ పెడితే దెబ్బలు ఎండ వస్తుంది.
ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
కొట్టి
ఏమదే
యూట్యూబ్లో
పోరాటం చేయాలా? దెబ్బ లేకుండా నడిపిస్తున్నాడు ఏ
ఎప్పుడు తీసిన
కొత్తది
పక్కకు ఆ పక్కకు.
పాయింట్ వేసింటే నువ్వు బాగుండు అడిగి
ప్యాంటే కాదు ఆ కవనా ఓనర్ ప్యాంట్
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకుని 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 19 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత కన్నా 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
బ్రహ్మాండంగా వచ్చాను.
1,10,000 అది.
ఏ నా 3000 తీసుకోపో.
ఊరికి నేను 30,000 30 1,10,000 ఒక ధన్యవాదాలు మరి
1,10,000 మననే అకౌంట్లో డ్రా చేయించినాం.
నా 3000 నా తీసుకున్నా చెల్లు. 3000 తీసుకుంటావా?
చూస్తాం దాన్ని చెల్లును.
డూప్లికేట్లే.
దానికి అమ్మా నాయన ఉండారు లేదు చూద్దాం.
అమ్మ నాయన ఎవరు లేరు.
మంచి కాంపిటీషన్ జతలున్నాయి, పోరాటం చేయాలి మిత్రమా.
అమ్మా నాయన పోయి చాలా రోజులే.
నా చెల్లుకులే.
సమయము లేదు మిత్రమా. శరణమా శనగబెల్ల పాయసం కాశీనాయన కాడ కొత్త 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 ఉడికింది, రెడీగా ఉంది.
ఎప్పుడు నువ్వు లైవ్ పెట్టాల్సిందే ఖచ్చితంగా.
పెడదాం. కడుపు వాడుతుంది.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 21 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న కనిగిరి సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారి ఎడ్ల జత కన్నా 43 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
పడే రసం పక్కన పడతారా?
నిక్కర వేసుకుని ఉంటే బాగానే ఉంది. ప్యాంట్ ఇంకా అదే అత్తకత్త ఉంటుంది పడుతుంది.
కానీ అవకాశం ఉంటే పోరాటం చేయాలా పటేలా?
పోరాడాలి
కని విని ఎరుగని రీతిలో ఎక్కడా లేని విధంగా 12 బహుమతులు, మంచి బహుమతులు ఏర్పాటు చేసినటువంటి దాతల సంపూర్ణ సహకారంతో కార్యక్రమాలకు సహకరించినటువంటి దాదం అనంతరావు గారు డంకన్పల్లి వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
పోతాను భోజనం
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకుని 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 31 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే సంవత్సరం కూడా ఇదే కాశిరెడ్డి నారాయణ స్వామి, అవధూత కాశిరెడ్డి నారాయణ స్వామి వారి ఆరాధన మహోత్సవం 30వ ఆరాధన మహోత్సవానికి 2026వ సంవత్సరం కూడా ఇదే బహుమతులు, 12 బహుమతులు ఉంటాయి వచ్చే సంవత్సరం కూడా తెలియజేశారు దానం అనంతరావు గారు డంకాన్పల్లి వారికి ధన్యవాదాలు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకుని 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 56 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కెవ్వు కేక. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 54 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. 7 మంది దొలితే ఈయన 6 మంది ఎక్కువలే, ఖర్చు తగ్గించుకో పటేలా. ఖర్చు తగ్గించుకో పటేలా. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకుని 3వ స్థానంలో కొనసాగుతున్న సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత కన్నా 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 4వ స్థానానికి చాలా ముందంజలో కొనసాగుతున్నాయి. ఏ భూషి పరమాన్నం పెడుతున్నారు పో.
అన్నా.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత కన్నా 34 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి చాలా ముందంజలో కొనసాగుతున్నారు. 4 నిమిషాల 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దూరంగా ఉండండి, కరెంటు సప్లై చేస్తున్నారు. సున్నం ముళ్ళేసుకోండి, సున్నం లైన్లో టచ్ కావాలా అనంతరావు గారు? 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషాల 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నా కరెంటు సప్లయింగ్ ఇచ్చిన చూసుకోండి, చేతులు పెట్టాకు కర్ర మీద. దూరంగా పోండి లైట్ల కడ. ఇది చూడు, ఇది ఎలగలేదు, కనెక్షన్ ఎంచుకోండి.
ఫస్ట్లో ప్రస్తుతానికి ఇదే జత యజమాని ఉన్నాడండి. 29 బార్లు తిరిగి 9 నుంచి
స్వామి శరణం, గుంపులొద్దు, దూరం బొమ్మను.
రెండో స్థానంలో కట్టుబడి రౌలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు ప్రస్తుతానికి రెండో స్థానంలో ఉన్నారండి.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు వెనకబడే ఉన్నాయి అని అవకాశం ఉంటది, పోరాటం చేయాలా. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. చిన్న జత పోటీకి వచ్చాయి. తెలియలేదు. చెప్పు కేక తగ్గేదని అవస్థకు
ఓకే.
దెబ్బ లేకుండా నడిపిస్తున్నాడు పో. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత కన్నా కేవలం 22 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత కన్నా కేవలం 22 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
పటేలా
చూడు
ఏ తగ్గేదల నీ అవ్వ పుష్ప అంటే ఫైర్ అనుకుంటావా? Wild fire.
ఇక్కడ నుండి సినిమా కనబడుతుంది బాగా.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి 5 నిమిషాల సమయం.
Already deal deal okay done. పనేలే ఆడి వరకు కనబడుతుంది పని అంటే ఒకటి అయిపోయింది ఆల్రెడీ, అయిపోతే మళ్ళీ ఒకటి పెట్టుకుంది.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లేదన్న అది అమ్మేశారు.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఈ జత
నాలుగవ స్థానంలో కొనసాగాలంటే తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. వెళ్ళారా? 20వ రౌండ్ అండి. ఎం ధనుష్ రెడ్డి గారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వారి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో మూడవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 33 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత కొనసాగుతున్నాయి. అలాగే రైతు సోదరుల విజ్ఞప్తి, రేపు సేద్య పెద్దల విభాగం చింతకుంట గ్రామంలో నిర్వహిస్తున్నారా. ఆ పోటీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సేద్య పెద్దల ఎడ్ల జత యజమానులు రేపు పోటీలో సేద్య పెద్దల విభాగంలో పాల్గొనాలా.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. చూడండి మరి నీట్గా నడిపిస్తున్నాడు. కేకలయ్యాలి ఒక్కసారి విజయంలో కేకల చప్పట్లు. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల సమయం. తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే ఓకే, ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్లు కొట్టాలి, విజయం అయ్యాలా? నీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు మిత్రమా. అబ్బో
కాదు కళ్ళ
అట్టగా పరమాణం అందరి మీద పడుతుంది ఇప్పుడు.
కాదు, యాడికి పోయినామంటే పత్తురు పోయిందని అన్ని గుర్తుండేట్టుగా.
23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 8వ జత కూడా పోటీకి వచ్చింది. 9వ జత వారు శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీబీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిలలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీ చేసుకుని రావాలి. సమయం మీకు 1 నిమిషము ఉన్నది. కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా? వచ్చే రౌండ్ 24. కర్ర కర్ర అందుబాటులో ఉండాలి. 24వ రౌండ్ 19 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు 30 సెకండ్లు. చిన్న కట్ట తెచ్చింది, ఇదేంది ఇది పోటుపడి ఉన్నట్టుంది. 20 సెకండ్లు. కట్టేనా? 10 సెకండ్లు.
అన్నా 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 నో యా యా ఏ మంచి కావాలి.
ఎద్దుల కన్నా ముందు వరకు ఎట్టాల్తాం.
ఏడవ జత అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ధనుష్ రెడ్డి గారు, ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 5000 అడుగులు, అనగా 25 రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.